బా కొడుతున్నాడు సార్ టచర్ పెడుతున్నాడు సార్ బాగా పిలిపిన అమ్మాయిలు కూడా కొడుతున్నాడు సార్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ పిలిపిన అమ్మాయిలు వాళ్ళు కొడుతున్నాడు సమ్మ మేడం కూడా తిడుతుంది కొడుతుంది సార్ టాచర్ పెడుతుంది బాగా నేను ఉండాను ఇక్కడ నాకు ఇష్టం లేదంటే రెండు లక్షలు కట్ట రెండు లక్షలు కట్టేదాకా పంపిమంటున్నారు సార్ నాకు తెలిసి మోసం చేసి పంపించేశారు సార్ ఇక్కడ విజిటర్ వీసా మీద పంపించేశారు ఇష్టం ఉంటే చెయ్యమ్మా లేకపోతే తిరిగి రావచ్చు వారం కల్లా లేకపోతే నెల కల్లా రావచ్చు తిరిగి అని చెప్పారు సార్ ఏజెంట్ వాళ్ళు వాళ్ళు మా దగ్గర నుంచి నలభై వేలు అరవై వేలు దాకా తిన్నారు సార్ బాగా ఏజెంట్ వాళ్ళు మిగతా డబ్బులు లక్ష అని చెప్పారు సార్ మిగతా డబ్బులు అక్కడికి వెళ్ళాక బ్యాంకు అకౌంట్ లోకి వెయ్యి నెల నెలకింత అని చెప్పారు సార్ కానీ ఇంతవరకు నేను ఏమి వేయలేదు సార్ వాళ్ళకి డబ్బులు అయితే వాళ్ళు ఇక్కడ దుబాయ్ దుబాయ్ లో కూడా ఏజెంట్ వాళ్ళు ఇక్కడ పంపించేశారు దుబాయ్ లో ఏజెంట్ వాళ్ళకి ఆఫీస్ వాళ్ళకి పంపించేశారు సార్ అక్కడ పోయాక చాలా టాచర్ పెట్టాడు సార్ అతను డిసెంబర్ లో వచ్చాను సార్ నేను ఇక్కడికి డిసెంబర్ రెండు వేల పదహారు ఇరవై నాలుగో తేదీ వచ్చాను సార్ అయితే డిసెంబర్ నెల అంతా నాకు డ్యూటీ ఇవ్వలేదు సార్ తను ఆఫీస్ తను ఇక్కడ దుబాయ్ లోనా చాలా టచ్ పెట్టాడు సార్ తను మళ్ళీ రూమ్ తీసుకొని వెళ్ళాడు సార్ చాలా టచ్ పెట్టాడు సార్ నేను ఉండనని చెప్పాను సార్ నేను ఉండనని చెప్తే చెప్తే వెళ్ళిపోతానంటే నేను ఎందుకు మేము రెండు లక్షలు కట్టాలి ఇక్కడ మరి వెళ్ళిపోవాలంటే రెండు లక్షలు కట్టి వెళ్ళిపో ఇండియా డబ్బులు రెండు లక్షలు ఎంత ఇండియా డబ్బులు రెండు లక్షలు కట్టేసి వెళ్ళిపో పంపించేస్తాను అన్నాడు సార్ కొట్టాడు సార్ బాగా నన్ను చాలా తప్పుగా చాలా బిహేవ్గా చేశాడు సార్ నన్ను కానీ నేను దేనికి లొంగెలేదు సార్ కొట్టించుకున్నాను కాతో కొట్టాడు సార్ బాగా కొట్టించుకున్నాను సార్ నగరేమి నేను పంపిమని కాలు పట్టుకున్నాను సార్ నేను నీకేమో లేరు అంటే కదా నువ్వు అన్నది అంట కదా ఏజెంట్ వాళ్ళు చెప్పారు హైదరాబాద్ ఏజెంట్ వాళ్ళు ఏమన్నా చేసుకోమని మాకు అప్పు చెప్పారు మేము కొన్నాం నిండి అని అన్నాడు సార్ చాలా క్లియర్టీ తో మాట్లాడాడు సార్ ఇంగ్లీష్ లోన సార్ నన్ను ఎలాగనే పంపిడి తీయని సరికరించి ப்யக்குண்ட சார் நான் சார் சஹா நேஷனல் பார்க் தான் கொதிக்க அலோ எஃப் அல்ஃபோன் வந்து சார் அல ஏதோ சார் எஃப் சார் நோஃபோன் Alma phone sir, Ninety nine, Ninety number, double nine four, sir. Ninety number, state 24, sir. Twenty four, ninety four, sir. No sir, sorry, twenty four, sir. State two. State 24, sir. Double nine four, sir. house number. ప్లీజ్ ఇండి పంపితున్నారు సార్ బాగా రెండు లక్షలు కట్టేదాకా పంపిమంటున్నారు సార్ బాగా టాచర్ పెడుతున్నారు సార్ ఇక్కడ మా మేడం కూడా చాలా టార్చర్ పెడుతుంది సార్ మేడం వాళ్ళ పెద్ద అబ్బాసలు మంచాడు కాదు సార్ ఎప్పుడు నాతో చేస్తా చాలా బ్యాడ్ బిల్ చేస్తారు సార్ రాత్రి పుట్ల కొడతాడు సార్ వచ్చి ఒకటిన్నరకి రెండు గంటలకు వచ్చి డోర్ కొడతాడు సార్ కొట్టకపోతే ఉదయం నాతో గొడవ పడతాడు సార్ ఎలాగైనా కాపాడు